Audio Jungle.
బూడిద చూపిస్తారు కొంచెం.
ఏ బెడ్?
బెడ్ దగ్గరకు వచ్చేసింది అన్నారు కదా బూడిద.
అంటే దిగ క్లీన్ చేసేటప్పుడు వాటితో పాటు వెళ్ళిపోయిద్ది బయటికి. మరీ ఓవర్ అయ్యేపాటికి దిగదు. అక్కడికి వెళ్ళి చెక్ చేసుకుని. నా వైట్గా ఉన్నదంతా బూడిద.
ఉమ్.
వాటి నుంచి వస్తాయి మనకు వాటర్ కూలింగ్ కెనాల్ కింద.
ఇటు నుంచి లోపలికి వస్తాయా?
అక్కడి నుంచి లోపలికి వస్తాయి.
అవును, ఎక్కడికి వస్తాయి? దాంట్లో వస్తాయా, దీంట్లోకి వస్తాయా?
అక్కడికి వస్తే అక్కడి నుంచి దీంట్లోకి వస్తుంది, దీంట్లో నుంచి లోపలికి వస్తుంది.
ఆ. అని.
నీటి కష్టాలు తీర్చాలి. కొండపల్లి మున్సిపాలిటీ ప్రజల నీటి కష్టాలు తీర్చాలి. RWS కార్మికులకు జీతాలు చెల్లించి నీటి కష్టాలు తీర్చాలి. కొండపల్లి మున్సిపాలిటీ కార్మి మున్సిపల్ మన ప్రజానికానికి వాటర్ సరఫరా చేయాలి. వాటర్ సరఫరా చేయాలి. బంద్ నేపథ్యంలో వాటర్ ట్యాంకుల ద్వారా అయినా ప్రజలకు నీటి కష్టాలు తీర్చాలి. ప్రజలకు నీటి సరఫరా చేయాలి. ప్రజలు ఎదుర్కొంటున్న నీటి కష్టాలను ప్రభుత్వం తక్షణమే స్పందించాలి. అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించాలి. అధికారులు, ప్రజాప్రతినిధులు తక్షణమే స్పందించాలి. అధికారులు, ప్రజాప్రతినిధులు తక్షణమే స్పందించాలి. RWS సమ్మెను విరమింపజేసి మున్సిపాలిటీ ప్రజలకు వాటర్ను అందించాలి. వాటర్ని మున్సిపాలిటీ ప్రజలకు వాటర్ను అందించాలి. వాటర్ ట్యాంకుల ద్వారా అయినా వాటర్ సరఫరా చేయాలి. RWS ఎదుర్కొంటున్న ప్రజలకు వాటర్ ట్యాంక్ ద్వారా నీటి సరఫరా చేయాలి. మంచినీటి కష్టాలు తీర్చాలి. RWS వర్కర్స్ కు జీతాలు చెల్లించి ప్రజలకు నీటి కష్టాలు లేకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. RWS వర్కర్స్ కి జీతాలు చెల్లించి కొండపల్లి మున్సిపాలిటీ ప్రజలకు మంచినీటి కష్టాలు లేకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. తక్షణమే మంచినీటి సరఫరా చేయాలి. అన్ని వార్డుల్లో మంచినీటి సరఫరా చేయాలి. మంచినీళ్ళు సరఫరా చేయాలి. అవసరమైతే వాటర్ ట్యాంకులు సరఫరా చేయాలి. ప్రజల మంచినీటి కష్టాలకు వాటర్ ట్యాంకులు సరఫరా చేయాలి. న్యాయబద్ధంగా చేస్తున్న RWS కాంట్రాక్ట్ వర్కర్ జీతాలు చెల్లించాలి. RWS కాంట్రాక్ట్ కార్మికుల జీతాలు చెల్లించి ప్రజల నీటి కష్టాలు తీర్చాలి. ప్రజల నీటి కష్టాలు తీర్చాలి. RWS కాంట్రాక్ట్ కార్మికుల జీతాలు చెల్లించి మంచినీళ్ళ సమస్యను పరిష్కరించాలి. మంచినీళ్ళ కష్టాలు పరిష్కరించాలి. మంచినీళ్ళ కష్టాలు పరిష్కరించాలి.
Audio Jungle.